చిత్తూరు జిల్లా కుప్పం ఆర్ఎన్పి అతిథి గృహంలో బిఎస్పీ పార్టీ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ బిఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గణేష్ పోటీ చేస్తున్నాడని బడుగు బలహీన వర్గాలకు బహుజన సమాజ్ పార్టీ అండగా నిలుస్తుందని అన్నారు దేశంలో రాష్ట్రంలో పేదల పక్షాల పోరాడే ఏకైక పార్టీ తమ పార్టీ నేనని స్పష్టం చేశారు అధికార ప్రతిపక్ష పార్టీలు బహుజనులను ఇంకా ఎంతకాలం మోసం చేస్తారని ప్రశ్నించారు ప్రజలు ఆలోచించి తమ అభ్యర్థులను గెలిపించాలని ఏనుగు గుర్తుపై ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు జరుగుతున్నటువంటి ఈ సభలో ఈ కార్యక్రమాన్ని ఏర్పడి చేసినటువంటి రీజినల్ ఫర్నిచర్ గణీష్ గారి భోజన సమాధానం అదేవిధంగా చిత్తూరు నియోజకర్గానికి పోటీ చేసినటువంటి అభ్యర్థిగా మరి పార్టీ సమాజ పార్టీ పెట్టుకోవచ్చు కాబట్టి ఈ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఇద్దరు ఎవరైతే ప్రజాసేవలో జీతాలు కూడా మరి అడుగుతా ఉన్నారో వాళ్ళని ఎమ్మెల్యేగా అలాగే ఎంపీగా భౌజక సమాజ వారికి ఇప్పించగలిగితే తప్పకుండా వాళ్ళు ప్రజల

అధికారులు ఉన్నటువంటి వర్గాలే బాగుపడతాయని చెప్పి చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి అర్థం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరిగింది అంటే క్రమకొరం అధికారులు ఉంటుంది కమ్మలు చెన్నారు చెందారు రెండు అధికారులు రెడ్లు అభివృద్ధి కానీ ఏ అధికారులు లేనటువంటి మన జాతీయ మొత్తం కూడా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో వర్గాలు వర్గాలుగా తయారైపోయారు తిండికి పరిస్థితి కనిపిస్తుంది ఈ కరోనా ఎదుర్కొనేటువంటి పరిస్థితి లేక మరి ఒక్క చెత్త పడుకో ఈ రోజున రాష్ట్రాల ఎక్కడెక్కడికో వరుస లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి కల్పించినటువంటి ఈ ప్రభుత్వాలు అయితే ఉన్నాయో ఈ పార్టీలు ఈ పార్టీని వదిలించుకొని భౌజన కులాలు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే మన జీవితాలు బాబా బాబాసాహెబ్ చెప్పినటువంటి ఏదైతే రాజకీయ మార్గంలో ఈ రోజున ఈ రాష్ట్రంలో భౌజన్లు ఉందనేటువంటి విషయం మనం కష్టంగా అర్థం చేసుకోవాలి అందుకే ఈ రోజున భౌజన సభ ఈ రాష్ట్రం రెండు కులాల పాలన పోవాలని భోజన కులాల పాలన రావాలని చెప్పి నినాదంతో రాబోయే ఎన్నికల ఎన్నికల అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా మేము రెండు కులాల పాలన పోవాలి అంటే వైసీపీ పాలన పోవాలి టీడీపీ పాలన పోవాలి భోజన కులాల పాలన రావాలి భోజన కులాల పాలన రాష్ట్రం రాష్ట్రంలో ఎలా వస్తుంది కేవలం భోజన సమాజ్ పార్టీ పరంగా ఉంటుంది యాభై శాతంగా తొంభై శాతం కూడా భోజన కులాలకి ప్రాతినిధ్యం వంచే ఒకే ఒక పార్టీ వారుతెస్తున్నారు ఈ రాష్ట్రంలో పార్టీ ఈ భోజన సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే తెలియజేయాలి ఈ కుప్పంలో ఉంటే ప్రజలు కూడా మనం తెలియజేల్సిన అవసరం ఉండదు ఎందుకంటే ఇప్పుడున్న కుప్పంలో ఇక్కడి నుంచి మరి గణేష్ ఇన్ఛార్జ్ గా ఉండి రాబోయే ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని చంద్రబాబు లేదా చంద్రబాబు నాయుడు ఓడిస్తాం నేను ఇంకొకరిని గెలిపిస్తా అని చెప్పినటువంటి ఈ పెద్దలకి రామ్ చంద్రుడు చెప్పినటువంటి ఎవరైతే మరొకరు గెలిచినా కూడా ఈ ఎదురు గెలిచినా కూడా మన జీవితాల్లో మార్పు అదే రో ఎందుకంటే మీ గురించి పట్టించుకునేటువంటి వాళ్ళు ఎవరైతే లేరు భారతదేశంలో రాజ్యాంగం ఏం చెప్తుంది చట్టాలు ఏం చెప్తున్నాయి కనీసం